హలో అందరికీ, రీసెంట్గా మేమైతే అరుణాచలం టెంపుల్కి వెళ్ళామండి. అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు స్టేట్లో ఉంటుంది. అరుణ అంటే ఎర్రని అని, ఆచలం అంటే కొండ అని మీనింగ్, అంటే ఎర్రని కొండ అని దాని మీనింగ్. ఆ అరుణ అంటే పాపాలన్నింటినీ పరిహరించేది అని మీనింగ్. తమిళంలో తిరువన్నమలై అంటారు. తిరు అంటే శ్రీ అని, అన్నమలై అంటే పెద్ద కొండ అని, అంటే గౌరవపూర్వకంగా శ్రీ తిరువన్నమలై అని పిలుస్తారనమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ సాక్షాత్తు ఆ పరమశివుడు ఆ కొండలోనే లీనమై ఉన్నాడు. అందరూ ఆ కొండని పూజించడం కష్టమని ఒక లింగంగా ప్రతిష్ఠించబడ్డారు. అంటే ఒక లింగ రూపంలో అక్కడ వెలిసారు అని. అంటే పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగమే ఇది. తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. అండ్ ఇక్కడ giripradhakshana అనేది చాలా ఫేమస్ అండి. ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లు. సో అందుకే giripradhakshana చేసేవాళ్ళు చెప్పులు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ఆ గిరి చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. అండ్ giripradhakshana చేసినప్పుడు మనకి 8 అష్టలింగాలు ఉంటాయి. అండ్ అంటే 4 దిక్కులు, 4 ఋతువులు, 8 అష్టలింగాలు. దాంతోపాటు ఆది తిరువన్నమలై అని ఒక ఓల్డ్ టెంపుల్ కూడా ఉంటుంది. అంటే ఈ టెంపుల్ కంటే ముందే కన్స్ట్రక్ట్ చేసిన చాలా పెద్ద టెంపుల్ అండి. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ టెంపుల్తో పాటు అమ్మవారి టెంపుల్ని కూడా కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. giripradhakshana చేసే ముందే మనకి రాజగోపురం దగ్గరే దీపం వెలిగించి అక్కడి నుంచే స్టార్ట్ చేయాలన్నమాట. టోటల్ 14 కిలోమీటర్స్ ఉంటుందండి. సో ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. కానీ ఎవరైతే చెప్పులు లేకుండా గిరి మొత్తం ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ముక్తి పుణ్యం కలుగుతాయన్నమాట. giripradhakshana చేసేటప్పుడు ఎప్పుడూ లెఫ్ట్ సైడే నడవాలండి. ఎందుకంటే ఈ గిరి ప్రదక్షిణం కేవలం మనకి కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో ప్రదక్షిణ చేస్తుంటారంట. కాబట్టి వాళ్ళకి మనం ఎదురు వెళ్ళకూడదు. కాబట్టి మనం ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే నడవాలి. giripradhakshana చేయాలనుకున్న వాళ్ళు అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయి 9 లోపే కంప్లీట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా అక్కడ తార్ రోడ్డే ఉంటుంది. టెంపుల్ టోటల్గా 25 ఎకరాస్లో కన్స్ట్రక్ట్ చేశారండి. చాలా పెద్ద టెంపుల్. మన ఇండియాని చోళులు రూల్ చేసినప్పుడు ఈ శివలింగాలను ఎక్కువ ప్రతిష్ఠించారు. ఒకే లైన్ మీద పంచభూత లింగాల్ని ప్రతిష్ఠించారు. సో అలాగే వాళ్ళ ఆర్కిటెక్చర్ అనేది ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా స్పేషియస్గా. కానీ మీరు వీకెండ్స్లో కార్తీక మాసం, పౌర్ణమి వెళ్తే రష్ ఉంటారు. అండ్ అకామిడేషన్కి ప్రాబ్లం అవుతుంది. అండ్ దర్శనం కూడా ఎక్కువ టైం పడుతుంది. మేము వెళ్ళిన టైంలో అయితే చాలా రష్ ఉన్నారండి. చాలా అకామిడేషన్కి కూడా కొంచెం ప్రాబ్లం అయింది. కానీ మీరు అడ్వాన్స్గా రమణ ఆశ్రమంలో కనుక టికెట్స్ బుక్ చేసుకుంటే 2 months అడ్వాన్స్గా మీకు ఒక మెయిల్ సెండ్ చేస్తారు. ఆ మెయిల్ చూపిస్తే మీకు అకామిడేషన్ ప్రాబ్లం ఉండదు. ఈవెన్ ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట.
కార్తీక మాసంలో అక్కడ కార్తీక దీపోత్సవం అనేది కొండ మీద జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్తారో లోపల దీపం నెయ్యి అమ్ముతూ ఉంటారు. అంటే మీరు అక్కడ కొని మీరు స్పాన్సర్ చేయొచ్చు అనమాట. సో అది kilo 250 rupees, half kilo 80 rupees అలా ఉంటుంది. ఇక్కడ giripradhakshana ఫేమస్ ఏంటంటే అరుణాచలం అర్ధనారీశ్వర రూపం అని అంటారు. అంటే ఆయనకి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ శివుడికి పార్వతికి ప్రదక్షిణ చేసినట్లేనని అందరూ బిలీవ్ చేస్తారు. ఇక్కడ అష్టలింగాలతో పాటు మీకు దుర్గాదేవి, ఆంజనేయ స్వామి టెంపుల్, ఆది annamalaitemple ఇవన్నీ కూడా, రమణ మహర్షి ఆశ్రమము, శేషాద్రి మహర్షి ఆశ్రమాలు ఇవన్నీ ఉంటాయండి. సో ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా ప్రతిదీ దర్శనం చేసుకొని రావచ్చు. ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. వాళ్ళు ఆటో వాళ్ళు పర్ హెడ్ అని ఛార్జ్ చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి ప్రతి టెంపుల్ దగ్గర ఆపి దర్శనం చేయించుకొని తీసుకొస్తారు. పౌర్ణమి రోజైతే చాలా క్రౌడ్ ఉంటుందండి. మనకి మనం నడిచే వే అంతా తార్ రోడ్డే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇన్ బిట్వీన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అండ్ మన టెంపుల్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే బస్ స్టాప్ ఉంటుంది. 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఈ టెంపుల్ని చోళులు 9th సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇప్పుడున్న అష్టలింగాల పేర్లు ఏంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అన్నమాట. ఇక్కడ మనకైతే 4 గోపురాలు కనిపిస్తాయి. ఫస్ట్ కనిపిస్తుంది రాజగోపురము. తర్వాత టెంపుల్కి right side, left side, back side మిగతా 3 గోపురాలు ఉంటాయి. మనకి మొత్తం giripradhakshana చేసి రావడానికి 3 to 4 hours time అయితే పడుతుందండి. giripradhakshana అనేది మనం ఏ రోజైనా చేయొచ్చు, కానీ ఎక్కువ ప్రిఫర్ చేసేది పౌర్ణమి రోజు చేస్తారు. కానీ ఆ రోజు చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 5:30 నుంచి 12:30 వరకు ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ 3 o'clock నుంచి 9:30 వరకు ఉంటుంది. ఎవరైతే giripradhakshana చేయాలనుకుంటున్నారో వాళ్ళు బిఫోర్ డేనే వచ్చి giripradhakshana చేసుకొని అండ్ నెక్స్ట్ డే అర్లీ మార్నింగే దర్శనానికి వస్తే మీకు దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. స్వామివారిని ప్రశాంతంగా చూడొచ్చు. లోపల టెంపుల్ మనకి 25 ఎకరాస్లో ఉంటుంది. ప్రశాంతంగా ఇక్కడున్న 1000 స్తంభాల మండపాన్ని, పెద్ద నందీశ్వరుని, లోపలున్న టెంపుల్స్ని అన్నిటినీ చూసుకొని, కోనేరు అన్నీ చూసుకొని ప్రశాంతంగా వెళ్ళొచ్చు అనమాట. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఒక పెద్ద హిస్టరీ ఉందండి. ఒకసారి బ్రహ్మ అండ్ మహావిష్ణువు ఇద్దరు తమలో ఎవరు గొప్ప అని వాదించుకుంటూ ఉంటే వాళ్ళ అజ్ఞానాన్ని పోగొట్టాలని ఆ పరమశివుడు ఒక పెద్ద కాంతి స్తంభంలాగా, అంటే ఒక అగ్ని స్తంభంలాగా వాళ్ళ ఇద్దరి మధ్యలో నుంచున్నాడంట. అసలు ఈ అగ్ని స్తంభం ఏంటి తెలుసుకోవాలని విష్ణువు వరాహ రూపాన్ని ధరించి పాదాలు వెతకడం స్టార్ట్ చేశాడంట. అండ్ బ్రహ్మ హంస రూపాన్ని ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. కానీ వాళ్ళిద్దరూ వెతకలేకపోయారు. అంత పెద్ద అగ్నిస్తంభం లాగా ఆ శివుడు దర్శనమిచ్చాడు. ఆ తర్వాత ఆ పరమశివుడే ఈ పరమేశ్వరుడు అని తెలుసుకొని వాళ్ళిద్దరూ ఆయన్ని పూజించారు. అప్పుడు ఆయన అగ్ని రూపంలో ఈ కొండ మీద నుంచున్నాడనమాట. సో అందుకే ఈ గిరికి ఇంత ఫేమస్. కానీ అప్పుడు భక్తులందరూ ఈ కొండని పూజించడం కష్టం అనడం వల్ల ఆయన ఒక అగ్నిలింగంగా కొండకి ఈస్ట్ సైడ్ అక్కడ వెలిసాడనమాట, అగ్నిలింగం లాగా. సో అందుకే మనము టెంపుల్ కంటే ఎక్కువ గిరికే ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే ఆ కొండలోనే ఆ శివుడు ఉన్నాడు అని మీనింగ్. ఈ కొండ చుట్టూ మనకి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుందండి. ఈ టెంపుల్ అయితే 25 ఎకరాస్ ఉంటుంది లోపలంతా, చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో ఇక్కడ కార్తీక దీపోత్సవం అనేది జరుగుతూ ఉంటుందండి. అంటే ఈ కార్తీక మాసంలో ఎవరైతే వెళ్తారో వాళ్ళు కార్తీక దీపం కోసం లోపలే టెంపుల్ లోపలే స్టాల్స్ ఉంటాయి. అక్కడ నెయ్యి కొనుక్కొని స్పాన్సర్ చేయొచ్చు. మీ పేరు మీద వాళ్ళు దీపోత్సవం చేస్తున్నప్పుడు ఆ నెయ్యిని యూస్ చేస్తారనమాట. అండ్ పౌర్ణమి టైంలో అయితే చాలా రష్ ఉంటుందండి. మ్యాక్సిమం ఆ టైంలో అవాయిడ్ చేయండి. కానీ చాలామంది పౌర్ణమి రోజే వెళ్ళి giripradhakshana చేస్తారు. giripradhakshana ఈ రోజు ఆ రోజు కాదండి, ఏ రోజైనా చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ప్రతి అష్టలింగాల టెంపుల్లో అయినా ఎక్కడైనా సరే బిల్వం ఒకటి అండ్ మారేడు ఇవి చాలా ఎక్కువ మొక్కలు పెంచారు శివాలయాల్లో. కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ఎలా చేస్తారంటే, కార్తీక దీపం 10 రోజుల పండుగ అనమాట. కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజున శివుడు, విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభం కనిపిస్తాడు. ఈ రోజున కార్తీక దీపం పండుగ జరుపుకుంటారు. అపభరణి నక్షత్రం రోజున ఉదయాన్నే అరుణాచలేశ్వర టెంపుల్లో దీపం వెలిగించి 5 దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాలని అరుణాచలేశ్వరుని సన్నిధి దగ్గర ఉంచుతారు. ఆ తర్వాత ఆ దీపాన్ని అన్నమలై కొండపైకి తీసుకెళ్తారు. సాయంత్రం ధ్వజస్తంభం సమీపంలో మండపంలో పంచమూర్తులు తరలి వస్తారంట. అప్పుడు అర్ధనారీశ్వరుడు గర్భగుడి నుంచి బయటికి వస్తాడు. ఆయన ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారు. ఆ సమయంలో అరుణాచలేశ్వరుని జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడని అందరూ నమ్ముతారు. మహాదీపం వెలిగించినప్పుడే అర్ధనారీశ్వరుడి దర్శనం కోసం బయటికి వస్తాడు. అతను మిగిలిన రోజుల్లో తన మందిరాన్ని విడిచిపెట్టి కొండపై 11 రోజుల పాటు ఆ మహాదీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపాన్ని దర్శిస్తే 21 తరాల వారికి పుణ్యం వస్తుందంట. ఇక్కడైతే మనకి టెంపుల్ లోపల బయట కొండ పక్కన మొత్తం 360 తీర్థాలు ఉన్నాయి. అంటే బ్రహ్మ తీర్థం, శివగంగ తీర్థం, అగ్ని తీర్థం, ఇంద్ర తీర్థం, ఇలా ఆ తీర్థాలన్నింటినీ కూడా మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా చూసిరండి. ఇక్కడ రాజగోపురం అనేది తమిళనాడులో సెకండ్ హైయెస్ట్ టవర్ అనమాట. ఇది 217 అడుగులు పొడవు ఉంటుంది. లోపలైతే 11 స్టెప్స్ అంటే 11 మెట్లు ఉంటుందంట. అండ్ దక్షిణ గోపురం అనేది తిరుమంజన గోపురం అంటారు. పడమర గోపురం అంటే పేయి గోపురం అంటారు. ఉత్తర గోపురం ఏమో అమ్మని అమ్మాళ్ గోపురం అని పిలుస్తారు. అంటే ఇలా 4 గోపురాలకి 4 డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయండి. ఈ ఆలయంలో 5వ రౌండ్ మరియు 4వ రౌండ్ మధ్య ద్వారం ఒకటి ఉంటుంది. అంటే ఆ గోపురానికి ముందు ఇంకొక మండపం లాగా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా చూడండి. తూర్పు సైడ్ ఉన్నది మాత్రం మెయిన్ రాజగోపురం అంటారు దాన్ని. ఇక్కడ పుష్యమాసంలో మట్టు పొంగల్, తిరువుడల్ స్వామి ఉయ్యాల ఉత్సవాలు జరుగుతాయంట. అండ్ పుష్యమాసంలో 5వ రోజు స్వామి దర్శనం కోసం మలనూరు సందర్శిస్తారంట. అండ్ పాల్గొన మాసంలో కళ్యాణ ఉత్సవం 6 రోజులు జరుగుతుంది. అండ్ ఇంద్రతీర్థంలో అయితే తెప్పోత్సవం కూడా జరుగుతుంది. ఇక్కడైతే మెయిన్ ఈ ఫెస్టివల్స్ కార్తీక దీపోత్సవము, చైత్ర మాసంలో చిత్ర నక్షత్రం రోజున తీర్థ ఉత్సవాల్లో పాటు బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి అన్నమాట. సో ఇలా మేమైతే మా అరుణాచల giripradhakshana కంప్లీట్ చేసుకొని దేవుడి దర్శనం చేసుకోవడానికి మాకు క్యూలో 3.5 అవర్స్ టైం అయితే పట్టింది. ఎందుకంటే మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి చాలా క్రౌడ్ ఉందండి. మీరు విడి రోజుల్లో వెళ్తే మీకు చాలా బాగుంటుంది. సో మీరైతే వెళ్ళినప్పుడు నేను చెప్పిన ఈ అష్టలింగాలు, అమ్మవారి టెంపుల్, ఆది తిరువన్నమలై టెంపుల్ అండ్ ఇంకొక 40 టెంపుల్స్ వరకు చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి giripradhakshana చేసేటప్పుడు. అవన్నీ ఏవి మిస్ అవ్వకుండా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడైతే ఫ్రీ ఫుడ్స్ కూడా పెడతారు, అది మీరైతే వెతుక్కోవాల్సి వస్తుంది. ఎవరికన్నా అకామిడేషన్ దొరకకపోతే లాడ్జెస్ అయితే ఉంటాయి, వన్ డే స్టే చేయొచ్చు, కానీ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ మీరు అడ్వాన్స్గా కనుక బుక్ చేసుకుంటే మీకైతే ఏ ప్రాబ్లం రాదు. అందరూ ఈ కార్తీక మాసంలో అరుణాచలం వెళ్ళి శివుణ్ణి అయితే దర్శనం చేసుకోండి, మీకు కూడా ముక్తి కలుగుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.